వర్గం కామలకోట మండలంలో డికే రావు గారు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన ఆకర్షితుంది వివిధ సామాజిక వర్గాల నుండి వివిధ పార్టీల నుండి సుమారు వన్ సుమారు వాళ్ళందరికీ అవ్వడం జరిగింది ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా కలవడం జరిగింది అందరూ కూడా పరిపాలన ముందు ఉన్నటువంటి తెలుగుదేశం మేము ఆ రోజు తెలుగుదేశం సపోర్ట్ చేసినా సరే మాకు అటువంటి ఆ రోజు సహాయ సహకారాలు అందలేదు ఆ రోజు అప్పుడున్నటువంటి ఈ జన్మభూమి కంటే వాళ్ళు దోచుకునేవాళ్ళు కానీ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన బాగుంది జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే నడుస్తాం తప్పకుండా ఎద్దాబ్ వైఎస్ఆర్ సిద్ధ జండ్ ఎగరేస్తామని చెప్పి ఈ రోజు చాలా మంది జాయిన్ జాగ్రత్త వాళ్ళందరూ ప్రసారి